మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. 70 Sq.yds, west ఫేస్లో ఉంటుంది. ఇది ఒక 1 BHK house. House ముందు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనం ఎంటర్ అవ్వడంతోనే ఒక చిన్న పార్కింగ్ ఏరియా వచ్చిందండి. ఓన్లీ బైక్స్ మాత్రమే పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ లోపల ఒక హాల్ అండ్ చిన్న పూజ area, kitchen and 1 bedroom with bathroom. ఇది టోటల్గా హౌస్ ప్లాన్. మనకు బ్యాక్ సైడ్ కొంచెం ప్లేస్ ఉంటుంది. ఇది బిట్ క్రాస్ ఉంటుంది. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌసెస్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 45 Lakhs అండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.